Waqf బిల్లు నేడు లోక్సభకు ముందుకు వస్తుంది. parliament లో దీనిపై చర్చించి 8 గంటల సమయం అయితే కేటాయించారు. ముఖ్యంగా దీని అయితే మాత్రం అందరి పార్టీల ఎంపీలకు అయితే మాత్రం విప్ జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇండియా కూటమి అయితే మాత్రం ఈ బిల్లుని ఎదుర్కొని తీరాలి, ఈ బిల్లుని అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పాస్ చేయకుండా చూడాలనే విధంగా అయితే మాత్రం పార్టీ ఎంపీలకు విప్ అయితే జారీ చేసింది. ఏ విధంగా చూడొచ్చు అంటూ waqf బిల్లు?
ఇప్పుడు waqf బిల్ అనేది ఇది ఒక పక్కన కేంద్రంలో ఉన్న బీజేపీ, ఈ మన అపోజిషన్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీల యొక్క వైఖరి, వీళ్ళ యొక్క వైఖరి ఏదైతే ముస్లిం మైనార్టీస్ సంబంధించినటువంటి waqf board bill, ఈ waqf board బిల్లులో సవరణలు 14 సవరణలు చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిపాదనను గతంలోనే చేసిన పరిస్థితి మనం ఆ పరిస్థితిలో ఈరోజు ఆ 14 ప్రతిపాదనలు ఏదైతే ఇప్పుడు వాళ్ళు ప్రతిపాదించారో ఆ 14 ప్రతిపాదనలో వీళ్ళు ఎంతవరకు అంటే వీళ్ళకున్నటువంటి సంఖ్యాపరంగా చూసుకుంటే బీజేపీకి సంఖ్య ఎక్కువనే ఉంది. అయినా కూడా ఈ కూటమిలో ఉన్నటువంటి టిఆర్ఎస్ కానీ, సారీ మన టీడీపీ కానీ, లేదా ఈ మన
జనసేన
జనసేన కానీ వీళ్ళిద్దరూ వెలుగు నుండి కొన్ని 3 సవరణలు కోరారు. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు అవుట్ రైట్ గా ఓపెన్ గా సపోర్ట్ చేశారు. కానీ నితీష్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎలాంటి వాళ్ళ వైఖరిని ఎక్స్ప్రెస్ చేయలేదు. మిగతా ఇండియా కూటమి విషయానికి వస్తే వాళ్ళు మాత్రం నిన్న మొన్నటి నుంచి వ్యతిరేకిస్తున్నారు, సవరణలు అవసరం లేదని చెప్పేసి ఎంఐఎం చెప్తున్నది. అలాగే ఇది సవరణలు కేవలం మతపరంగా లబ్ధి పొందడానికి మాత్రమే జరుగుతుందని చెప్పేసి ఇండియా కూటమి చెప్తా ఉంది. అయితే దీని మీద ఒకప్పుడు 12 గంటలు కావాలి, ఎక్కువ కావాలంటే వాళ్ళు చివరికి అవసరం లేదు 6 గంటలే సరిపోతుందని చెప్పేసి అపోజిషన్ పార్టీ చెప్తుంది. చివరికి 8 గంటలు దీన్ని ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు బీజేపీ కూడా పూర్తిగా ప్రతి ఒక్క ఎంపీ ఈ బిల్లు మద్దతు విషయంలో లోక్సభలో ఉండాలని చెప్పేసి వాళ్ళు విప్ కూడా జారీ చేశారు. మరి అపోజిషన్ కూటమి విషయానికి వస్తే మరి ఖచ్చితంగా ఎంతమంది వస్తారనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో మాత్రం ఖచ్చితంగా కొంత గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముస్లిం ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతున్నారు, దానివల్ల వాళ్ళు లబ్ధి పొందుతున్నారు అనేటువంటి ఒక భావన బీజేపీ వ్యతిరేకిస్తూ waqf బోర్డులో కొన్ని సవరణలు చేయడం ద్వారా అంటే ఏదైతే అక్రమంగా లబ్ధి పొందుతున్నటువంటి అంశాలను మేము సవరిస్తామని చెప్పి ఈరోజు ఎన్నో సందర్భాల్లో బీజేపీ ప్రజలకు ఇచ్చిన హామీలు కావచ్చు, లేదా ఆ waqf బోర్డు సంబంధించినటువంటి ఆస్తుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సినటువంటి కొన్ని హక్కుల విషయంలో కొన్ని సవరణలు చేస్తామని చెప్పేసి ఒక మతపరమైనటువంటి సంస్థకి వాళ్ళకి ఎందుకు ఇంత ఎక్కువ అంటే అంటే రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా జరుగుతుందనేటువంటి ఒక భావనని బీజేపీ అలా పదే పదే చెప్తూనే ఈరోజు ఆ సవరణలు చేసే ప్రయత్నం చేస్తుంది.
రైట్ రైట్, చూద్దామండి parliament లో అంటే లోక్సభలో ఎలాంటి చర్చ జరిగింది, బీజేపీ అంటే ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ఏ విధంగా వ్యూహాత్మక అడుగులు వేస్తుంది అనేది చూద్దాం.